జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. అదేవిధంగా అక్షర సత్యం గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు, మనతోటి ఫోన్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
మొత్తానికి సత్యం గారు, ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, పరిణామాలు కనుక ఒకసారి గమనిస్తే వైకాపా నుంచి ట్రా ట్రాన్స్ఫర్లు, పొలిటికల్ ట్రాన్స్ఫర్లు పెరిగిపోయినాయి. అదేవిధంగా వైసీపీ నుంచి వలసలు కూడా పెరిగిపోయినాయి. అసంతృప్తి తిరుగుబాటుగా మారుతున్నటువంటి పరిస్థితులు కళ్ళకు కట్టినట్టయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అయితే వైకాపా మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుందంటూ రాజకీయ పరిశీలకులు అంటూ ఉన్నారు. Why not one seventy five అనే స్టాండ్ మీద అయితే వైకాపా ఈరోజు కూడా ఉంది. janasena చూస్తే బలమైన అభ్యర్థులు ఎంపిక చేసుకున్నటువంటి పనులే ఉంది. మరి రెండు వేల పంతొమ్మిది జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఫెయిల్ అయ్యారు. రెండు వేల ఇరవై మూడులో telangana ఎన్నికల్లో కూడా మరి కనీసం రా ఎలక్షన్ చేసుకునేటువంటి చేసుకోలేనటువంటి అభ్యర్థులకి టికెట్లు ఇస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది janasena అధినేతకైతే అర్థమైనట్టు తెలుస్తూ ఉంది. సో మొత్తానికి బలమైన అభ్యర్థుల్ని janasena సెలెక్ట్ చేసుకుంటుంది కదా.
సార్ మొట్టమొదటిగా చాలా పాయింట్స్ క్లబ్ చేసి ఇచ్చారు. మొట్టమొదటిగా వైసీపీ మేకపోతు గాంభీర్యం ఇంకా ఏదన్నా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, దానికి కారణం ఏంటని అడగమంటే పెద్ద ఇష్యూగా చనిపోయారు కదా అంటారు. అదే వివేకానంద గారు చనిపోయారు, దానికి ఏంటి ఎంక్వైరీ వచ్చిందా, అది పెద్ద ఇష్యూ కాదంటారు. అది మీ పార్టీ నుంచి ఎంపీ మారిపోతున్నారా, అది పెద్ద ఇష్యూ కాదు. అది మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పార్టీలు మారారు, అది పెద్ద ఇష్యూ ఏం కాదు, వాళ్ళు ఏదో వెళ్ళిపోతున్నారు అంటారు. కానీ వీళ్ళంతా రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు పార్టీలో గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రుల కంటే కూడా pawankalyan గారు ఆఫీసులో ఆఫీస్ బాయ్లకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు సార్.
రైట్,
అది janasena యొక్క భయం వైసీపీలో. వాళ్ళ బాయిల్ పార్టీ మారితే చాలు వాళ్ళు ఇంటర్వ్యూలు, స్పెషల్ ఇంటర్వ్యూలు, స్పెషల్ డిబేట్లు, స్పెషల్ అపాయింట్మెంట్లు. ఇక రెండో విషయానికి వద్దాం సార్. ఇప్పుడు పార్టీ మొన్న నిన్న ఏదో ఒక కొంతమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు, అయితే వాళ్ళకి సీట్ ఇస్తారని నా హామీ ఇచ్చి ఉంటారు, మేము సీట్ ఇవ్వనన్నాం అందుకే మారిపోయారని. మరి సీట్ ఇచ్చి హామీ ఉంటే ఇంకా చాలా పార్టీలు జనసేనలోకి ఎందుకు వెళ్ళాలి, టీడీపీలోకి ఎందుకు వెళ్ళాలి, జేడీ గారి పార్టీలోకి వెళ్ళొచ్చు కదా, బీజేపీలోకి వెళ్ళొచ్చు కదా, లేదా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళొచ్చు కదా, లేదా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు వెళ్ళలేదు వాళ్ళు? ఏ పార్టీ గెలుస్తుందంటే ఆ పార్టీలోకి వెళ్తారు సార్. ఈ సిగ్నల్స్ అన్ని ఏంటంటే వైసీపీ ఓడిపోతుంది, janasena telugudesam కాంబినేషన్ గెలవపోతుందని సంకేతాలు వాళ్ళందరికీ తెలుసు కాబట్టి ఎనభై మంది మారడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విషయం, pawankalyan గారి పార్టీ విషయానికి వద్దాం. చిరంజీవి గారు పార్టీని అధికారం తీసుకురావడానికి ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, లేదా పార్టీని కాంగ్రెస్ లో కలిపేసి ఉండొచ్చు, ఖచ్చితంగా రెండు తప్పే. కానీ ఎయిటీన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఇచ్చారు సార్, బలమైన ఓటు బ్యాంక్ ఇచ్చారు. ఆ లెగసీని కంటిన్యూ చేయడంలో pawankalyan గారు విఫలమవుతున్నారు. పది ఎయిటీన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఇచ్చి ఇవ్వడం అంటే సామాన్య విషయం కాదు. చిరంజీవి గారు ఉండి ఉంటూ పార్టీ ఉంటుంటే ఇవాళ వైసీపీ లేదు, telugudesam ఉండేది కాదు అన్నట్టు పరిస్థితులు ఉండేవి. అది దురదృష్టం, దానికి వదిలేయాలి. ఇక pawankalyan గారి విషయంకి వస్తే నేను గతంలో కూడా చెప్పా, అయి telangana ఎన్నికలు pawankalyan గారికి పెద్ద గుణపాఠం. అక్కడ ఎనిమిది మంది సీట్లు ఎత్తే ఒక వ్యక్తికి రాజకీయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తికి ఇచ్చారు. ఒక్కరోజు అంతకు ముందు వరకు కూడా జనసేనకి అతనికి సంబంధంలే.
నామినేషన్ వేసాడు, janasena కండువా janasena కండువా కప్పుకున్న నామినేషన్ వేసాడు, janasena పార్టీలో తిరగడం మొదలెట్టాడు. నలభై వేలు ఇచ్చి నలభై వేల ఓట్లు వేసి గౌరవించారు ప్రాంతం కాని ప్రాంతంలో. అదే మిగిలిన కాన్స్టిట్యూన్సీ ఎందుకు రాలేదంటే వాళ్ళకి రాజకీయ పరిజ్ఞానం లేదు, సిద్ధాంతపరంగా గట్టోళ్ళు అయ్యి ఉండొచ్చు, సంపత్ నాయక్ కావచ్చు, గౌడ్ గారు కావచ్చు, అవన్నీ నాన్ లోకల్. ఈ కాన్స్టిట్యూన్సీ నా కాన్స్టిట్యూన్సీ ఆ కాన్స్టిట్యూన్సీ నుంచి రాజకీయ పరిజ్ఞానం లేనివాడిని, ఐదు రూపాయలు ఖర్చు పెట్టినోడిని, ప్రజలతో సంబంధం లేని వ్యక్తులు అయితే ఎలాగంటే రెండు వేల ఓట్లు వస్తాయి.
అవును.
దీన్ని ఎగ్జాంపుల్ గా పవన్ కళ్యాణ్ గారు తీసుకుని పార్టీని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు కూకట్పల్లి లాంటి నియోజకవర్గంలో నిజం నిర్భయంగా సూటిగా చెప్పాలంటే మనోహర్ లాంటి మనోహర్ గారు లాంటి వ్యక్తి మద్దతు ఇంకా మరింత మద్దతు ఇచ్చి ఉంటే ఖచ్చితంగా కూకట్పల్లి ఎక్కువ ఉండేది. janasena బాధించే బాధించచ్చు నా కామెంట్స్. ఒక క్యాండిడేట్ ని దింపుతున్నామంటే సామ దాన భేద దండోపాలు ఉపయోగించి గెలుస్తాము, గెలవాలనే లక్ష్యంతో గెలవాలి. పాండవులు కూడా పచ్చి రక్తం తాగే రాక్షసుల కింద మారిన తర్వాత వాళ్ళకి విజయం వచ్చింది సార్.
అంటే ఇక్కడ ఒకటి గమనించాలి మీరు సత్యం గారు, janasena దగ్గర tdp వైసీపీలకు ఉన్నటువంటి వ్యూహకర్తలు ఆ సిస్టమ్ ఏదైతే ఉందో అది అది కాస్త కంపారిటివ్ కొంచెం తక్కువనే చెప్పుకోవాలి.
అసలు లేదు సార్, తక్కువేంటి అసలు లేదు. నేను చెప్పిందే వేదం అంటే ఎట్లాగంటే ఇప్పుడు chandrababu naidu గారికి ఇంచుమించు ముప్పై నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉండి ఉంటది. ఎన్నో డక్కా ముక్కలు తిన్నారు, ఎంతో మందిని చూశాడైనా, ఎంతో మందిని వాడుకున్నాడు, ఎంతో మందికి ఉపయోగపడి ఉండొచ్చు.
అవును
అయినా ప్రశాంత్ కిషోర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు మనిషి అని తెలుసు. అయినా ఎందుకు తీసుకొచ్చుకున్నాడు? ఏదో నాలుగు రూపాయలు ఇస్తే ఇంకా నాలుగు విషయాలు చెప్తాడు, కొన్ని ఇంప్లిమెంట్ చేద్దాం ఉపయోగపడితేనని తీసుకున్నాడు. కానీ ఐదు మాటలు విన్నారని కాదు. నరేంద్ర మోడీ గారు బీజేపీ బీజేపీకి ఉన్న ఐడియాలజీ కానీ, బీజేపీకి ఉన్న భావజాలం కానీ, విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ లాంటి సంఘాలు కానీ ఏ దేశంలో ప్రపంచంలో ఏ పార్టీకి ఉండవు. అటువంటి వాళ్లే యువకర్తలను అద్దెకి తీసుకుని పెట్టుకుంటుంటే నేను ఎవరి మాట వినని పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అంటే ఎట్లాగండి?
అవును.
అయినా ప్రజలు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, పవన్ కళ్యాణ్ గారికి అంకిత భావం, సమాజం మీద పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏదైనా మార్పు తీసుకొస్తారని ప్రజలంతా పవన్ కళ్యాణ్ గురించి ఎదురు చూస్తుంటే అయినా కూడా వినాలి, ప్రస్తుత రాజకీయాలకు అనుకూలంగా మారాలి. ఇప్పుడు కూకట్పల్లిలో కుమార్ గారు లాంటి వ్యక్తుల్ని నిలబెట్టాలనేది ఎక్సర్సైజ్ ఎప్పుడో వచ్చాను, కనీసం గుడ్డి కంటే మెల్ల మీద ఇప్పుడు నుంచి అన్న మొదలెట్టారు. ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకోవాలి. తన చుట్టూ ఉన్న వాళ్ళు
కానీ ఒకటి సత్యం గారు సత్యం గారు సరే ఇక telangana అయిపోయింది, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికల్లో పక్కన పెడితే ఆంధ్రాలో బలమైన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకున్న పనులు అయితే janasena పడింది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇటీవల కాలంలో రెండు మూడు రోజుల క్రితం వైజాగ్కి సంబంధించినటువంటి ఒక బలమైన నేత, బీసీ సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత వంశీకృష్ణ యాదవ్ గారు అని కూడా I think ఆయన పేరు, ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన వైసీపీ నుంచి జనసేనలో జాయిన్ అయ్యారు. సో వలసలు పెరుగుతూ ఉన్నాయి janasena, ఇటు గోదావరి జిల్లాల నుంచి వలసలు పెరుగుతూ ఉన్నాయి. పది మంది వైసీపీ చెందిన కాపు సామాజిక వర్గం చెందిన ఎమ్మెల్యేలు చిరంజీవి గారి ద్వారా జనసేనకు రావాలనేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు.
సార్ చిరంజీవి గారి ద్వారా కాదండి, ఇవాళ janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోసం అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మాజీ మంత్రులు వెయిట్ చేస్తున్నారు సార్. ఆయన అపాయింట్మెంట్ ఇస్తే తీర్చుకోవడం మొదలు పెడితే ఇవాళ వైసీపీ పార్టీ సగం ఖాళీ అయిపోతాయి. వాళ్ళు తెలుగుదేశం తీసుకోకపోవచ్చు, తెలుగుదేశం వాళ్ళు కూడా చూస్తున్నారు నన్ను, నేను చెప్పగలను పేర్లతో సహా. కానీ పొత్తులో ఉన్నారు కాబట్టి ఈ నాలుగు తీసుకురా, ఏళ్ళు తీసుకురా, దాన్ని పక్కన పెడదాం. పొత్తు ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు మనం. వైసీపీలో చాలా మంది ఉన్నారు. pawankalyan గారు ఎందుకంటే నా సిద్ధాంతం, నా పార్టీ, pawankalyan గారు అర్థం చేసుకోవాలి. భారతంలో కూడా వంచన చేస్తేనే పాండవులు విజయం సాధించారు. శ్రీకృష్ణ పరమాత్ముడే వంచన చేశాడు. శ్రీరాముడు వంచన చేసి ఒడ్డు మీద సంహరించారు, రావణాసురుడు చనిపోయాడు. వాళ్ళని అధర్మంగా చంపితేనే వాళ్ళని సంహరించగలిగాడు. pawankalyan గారు నా సూక్తు సుధలో సూక్తు అన్ని చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి. ఇటువంటి ఇప్పుడు డబ్బు మీద నడుస్తుంది సార్. డబ్బు వంద కోట్లు తక్కువ ఖర్చు పెట్టుకుంటే ఎక్కడికప్పుడు అన్ని బలమైన పార్టీలు, బలమైన క్యాండిడేట్లు ఏ ఊరికి ఆ ఊరే డబ్బులు పనిచేసేప్పుడు ఆల్రెడీ సెట్ చేసి ఉంచారని వార్తలు వస్తున్నాయి. అటువంటి వ్యక్తుల్ని మనం ఎదుర్కోవాలంటే మనం అటువంటి వ్యక్తులనే దింపాలి. మన అది pawankalyan గారు janasena అధికారంలోకి వచ్చిన తర్వాత, లేదా సంకీర్ణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నామినేట్ పోస్టుల ద్వారా పైకి తీసుకురా. మీరు ఎవరికైతే సీట్లు ఇద్దాం అనుకుంటున్నారో వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు, ప్రజలు ఉపయోగపడుతూ నాలుగు రూపాయలు సంపాదించుకుని అప్పుడు మీరు నెక్స్ట్ ఎలక్షన్ లో మీరు ఎమ్మెల్యేలు చేయండి, ఒక కార్పొరేషన్ పదవులు ఇవ్వండి, లేదా నామినేటెడ్ పదవులు ఇవ్వండి, వాళ్ళ వాళ్ళ కాలు మీద నిలబడేటట్టు నాకు ఎంప్లాయ్మెంట్ నా ఫ్యాక్టరీలు పెట్టండి, మీరందరూ బాగుపడతారు.
అవును అవును అవును.
జనసేనలో ఉన్న వాళ్ళంతా కూడా పాపం నాలుగు రూపాయలు రెండు రూపాయలు అంటే మూడు రూపాయలు లేని వాళ్ళే కదా సార్.
సో మీరు ఫైనల్గా సత్యం గారు ఏమంటారు? మినిమం ఎలక్షన్ చేసుకోగలిగేటువంటి అభ్యర్థులు మాత్రం బరిలోకి దించితేనే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది ఏ పార్టీకైనా అంటారు.
నూటికి నూరు శాతం కూడా సార్. చిరంజీవి గారు కూడా వంద మందికి అణగారిన వర్గాలకి ఇచ్చారు. అన్ని వర్గాలకి దామా ఒకటి మొట్టమొదటి అన్ని వర్గాలకి ఇవ్వాలి దామాసా పద్ధతిలో.
అవును అవును అవును.
దళితులకి, బీసీలకి, కాపులకి, రెడ్డిలకి, కమల్ అందరికీ కూడా దామాసా పద్ధతులు ఇవ్వాలి.
రైట్ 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 కంక్లూడ్ చేయండి సత్యం గారు.
డబ్బున్న వాళ్ళకి ఇవ్వాలి, ప్రజలతో సంబంధాలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఎలక్షనీరింగ్ చేసుకోగలను అన్న వాళ్ళకి ఉండాలి, రాజకీయం తెలుసున్న వాళ్ళకి ఇవ్వాలి సార్.
క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వాలి అందులో ప్రత్యేకంగా.
అవునండి, క్లీన్ ఇమేజ్ క్లీన్ ఇమేజ్ కూడా చూసుకోవాలి. మొత్తం మరీ క్లీన్ image అంటే బాపు చెక్కిన బొమ్మలు రావాలంటే కష్టం.
Right
ఉన్న పార్టీల కంటే కొంచెం మంచి వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు రెండు పార్టీల కంటే కూడా మంచి ఇమేజ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి సార్.
right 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 రైట్ సత్యం గారు ధన్యవాదాలండి ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు. మనతోటి డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు, శేర్లింగంపల్లి janasena ఇన్ఛార్జ్. మాధవరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. మొత్తానికి మాధవరెడ్డి గారు.